Telangana అంతా సంబరంగా రెండేళ్లకు ఓ తాన వచ్చే సమ్మక్క సారక్క జాతరకి పోదామంటే అటెంక ఎడ్ల బండి మీదనో, గిప్పుడైతే ఆటోలు, కార్లు, బస్సులు గిట్లా అన్నిటి మీద పిల్ల జల్ల ముసలి ముతక ముల్లె మూట పట్టుకొని సంబరంగా జాతర చేసుకునేందుకు బయలుదేరుతుంటిమి. సర్కారు కూడా అన్ని సౌలతులు చేత్తాండే. jampanna Vagu లో నీళ్లు లేకపోతే నీళ్లు నింపుతాండే, తానాలు చేయనీకి పంపులు పెడతాండే, భక్తులేమో అమ్మకి బెల్లం నైవేద్యంగా మొక్కులు అప్పచెప్తాండే. ఇక కోళ్ళు గోసుడేంది, మేకలు గోసుడేంది, 3 రోజులు దావత్ చేసుకునుడేంది, గిట్లా అందరూ కలిసి సంబరంగా చేసుకుందరు. గిప్పుడేమో గిట్లా ఆనలొచ్చి వరదలొచ్చి ఊరంతా మునిగే. కట్టమైసమ్మ కన్నెర్ర చేసిందో ఏమో గాని ఊళ్ళకు ఊళ్ళు చిన్న పెద్ద ముసలి ముతక గిట్ల చాలా మంది వరదలు కొట్టుకుపోయి పానమిడిసే. ఇప్పుడు గీ వరదలకి నీ దగ్గరికి రావాలంటే చెరువుల పడవేసుకొని పోయేటట్లు రావాల్సి వచ్చే. తెలంగాణ కుంభమేళగా రెండేళ్లకోసారి జరుపుకునే నీ జాతరకి ఎక్కడెక్కడి నుండో జనం అత్తరు, నీకు మొక్కులు అప్పగిత్తరు. జర శాంతించు సమ్మక్క సారక్క తల్లి, అందరినీ సల్లంగా చూడు.
అంతే ఉంది లోపల. ఏమో సర్లమ్మ.